నేను చెప్పే ఈ మాటలు నీకు ఖచ్చితంగా కనెక్ట్ అవుతాయి. నెంబర్ 1, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి జస్ట్ 5 మినిట్స్ డే అన్నట్లుగా స్క్రోలింగ్ని అయితే స్టార్ట్ చేస్తాం. కానీ గంట గడిచాక కూడా ఇంకా 5 మినిట్సే అన్నట్లుగా జీవితాన్ని అక్కడే సంకనాకిచ్చుకుంటాం. నెంబర్ 2, ఫోన్లో కెమెరా ఓపెన్ చేస్తే మన ముఖం కనబడగానే ఒక్కసారిగా మనకే డౌట్ వస్తుంది, నిజంగా నేను ఇలానే ఉన్నానా అని. నెంబర్ 3, ఎవరైనా ఫోన్ చేసి ఏం చేస్తున్నావు అంటే ఏమీ లేదు అని చెబుతాం. కానీ నిజానికి మొబైల్ స్క్రోల్ చేస్తున్నామని మాత్రం చెప్పం. నెంబర్ 4, తినే ముందు ఫుడ్ని ఫోటో తీసి పెడతాం, కానీ ఆ ఫోటోని మాత్రం ఎవడూ దేకడు. నెంబర్ 5, ఫోన్ ఛార్జింగ్ పెడతాం, 100% అయ్యే వరకు ప్లగ్ మాత్రం తీయం, ఎందుకంటే 99%లో ఆగిపోవడం మనకి నచ్చదు కాబట్టి. నెంబర్ 6, నైట్ మెలకువ వచ్చి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి గంట సేపు చూస్తాం, కానీ లోపల మాత్రం కొత్తగా ఏమీ పుట్టుకురాదు. నెంబర్ 7, ఫోన్ సైలెంట్లో పెడితే ఎవరూ కాల్ చేయరు, సైలెంట్లోంచి తీసిన వెంటనే కూడా ఎవరూ కాల్ చేయరు. నెంబర్ 8, అలారం పెట్టి నిద్రపోతాం, కానీ అలారం మోగక ముందే ఫోన్లో టైంని చూసి టెన్షన్ అవుతాం. నెంబర్ 9, చిన్నప్పుడు టీవీ ముందు కూర్చుని కార్టూన్ని చూసేవాళ్ళం, ఇప్పుడు అదే కార్టూన్ని మొబైల్లో చూస్తే స్క్రోల్ చేసి వెంటనే గెంటేస్తున్నాం. నెంబర్ 10, చదవాలి అనుకున్నప్పుడు ఫోన్లో ఒక నోటిఫికేషన్ వస్తే అంతే, చదువు దెబ్బినట్లే. నెంబర్ 11, డోర్ బెల్ మోగగానే ఇంట్లో వాళ్ళు ఒకరిని ఒకరు చూస్తారు, డోర్ నువ్వే తీయి నువ్వే తీయి అని. నెంబర్ 12, జాగ్రత్తగా ఉండేవారికి బయటకు వెళ్ళేటప్పుడు 10 సార్లు లాక్ వేసామా లేదా అని డౌట్ వస్తుంది. నెంబర్ 13, పర్సులో ఎంత డబ్బులు ఉన్నాయో మనకి మాత్రం తెలియదు, కానీ గూగుల్ పేలో ఎంత ఉన్నాయో మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. నెంబర్ 14, చిన్నప్పుడు కొత్త బట్టలు వేసుకోవడం కోసం ఆనందంగా ఎదురు చూసేవాళ్ళం, ఇప్పుడు కొత్త మొబైల్ ఫోన్ కొనుక్కొని కూడా సంతోషంగా జీవించలేకపోతున్నాం. నెంబర్ 15, చిన్నప్పుడు 5 రూపీస్ నోటు దొరికితే సంతోషంగా షాప్కి పరిగెత్తే వాళ్ళం, ఇప్పుడు 50 రూపీస్ పేటిఎం క్యాష్ బ్యాక్ వచ్చినా సంతోషంగా 5 మినిట్స్ కూడా ఉండలేకపోతున్నాం. నెంబర్ 16, ఉదయాన్నే లేవాలని 6 గంటలకైతే అలారం పెట్టుకుంటాం, కానీ 6కి లేవకపోగా 6:05, 6:10, 6:15కి స్నోజ్ కొట్టుకుంటూ టైం మొత్తం ఆ బెడ్ మీదే దెబ్బెడతాం. నెంబర్ 17, గూగుల్లో దేన్నైనా ఒకసారి సెర్చ్ చేస్తే సరిపోతుంది, కానీ మనం 10 ట్యాబ్స్ ఓపెన్ చేసేసి చివరికి ఏదో కన్ఫ్యూజన్లో పడిపోయి ఏవేవో సైట్లలోకి వెళ్ళిపోతాం. నెంబర్ 18, బయటకు వెళ్ళేటప్పుడు వ్యాలెట్ని పట్టుకెళ్ళడం అయితే పూర్తిగా మర్చిపోయాం, కానీ ఫోన్ని మర్చిపోయి బయటకు వెళ్ళడం అనేది పూర్తిగా అసాధ్యమనే చెప్పాలి. నెంబర్ 19, ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనం తినే టైంలో ఫొటోస్ తీస్తుంటే మన ప్లేట్లో మనం తినేది తక్కువ యాక్టింగ్ ఎక్కువ అన్నట్లుగా మనల్ని మనమే యాక్టర్స్గా మార్చేసుకుని యాక్టర్స్ రేంజ్లో యాక్టింగ్ని చేసేస్తాం కేవలం ఫొటోస్ కోసం. 20, చిన్నప్పుడు నోట్బుక్లో పెన్ ఇంక్ పడిపోతే ఓ తెగ బాధపడిపోయే వాళ్ళం, కానీ ఇప్పుడు మన ఫోన్ స్క్రీన్ మీద అడ్డంగా విరిగిపోయినట్లుగా క్రాక్ వచ్చినా అసలు పట్టింపే లేదన్నట్లుగా బిహేవ్ చేస్తున్నాం. 21, కొత్త ఫోన్ కొన్న వెంటనే కవర్ గార్డ్ అన్నీ కొత్తవే వేసేస్తాం, కానీ లోపల వాడేది మాత్రం అదే పాత వాట్సాప్, అదే పాత ఇన్స్టాగ్రామ్ అకౌంట్. 22. చిన్నప్పుడు టీచర్స్ హోంవర్క్ అడిగితే ఫేక్ ఎక్స్క్యూజ్ని చెప్పేవాళ్ళం. ఇప్పుడు బాస్ వర్క్ అడిగినా అదే ఎక్స్క్యూజ్ని వాడేస్తున్నాం. వీటిని విన్నాక మీకు ఏమనిపించిందో కామెంట్లో చెప్పండి. సేమ్ ఇలాంటి పాయింట్స్నే ఇంకా వినాలనుకుంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. కంటిన్యూస్గా ఇలాంటి విషయాలను మరికొన్ని వీడియోస్లో చేసి వినిపిస్తాను.